తాను గెలిచింది brs పార్టీలోనే అయినా నియోజకవర్గ అభివృద్ధికి కాంగ్రెస్ తో పనిచేస్తున్నానని చెప్పారు ఎమ్మెల్యే Kadiyam Srihari. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ కే ఓటు వేయాలని చెప్తానని స్పష్టం చేశారు. రేవంత్ కి ఎమ్మెల్యేల మద్దతుతో పాటు ప్రజల మద్దతు కూడా ఉందన్నారు ఆయన.
ఈ మున్సిపల్ ఎన్నికలలో మీరు ఏ పార్టీకి ఓట్లు అడుగుతారని అడుగుతున్నారు. నేను కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అడుగుతాను. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇంకా మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుంది. ప్రభుత్వం యొక్క అండదండలు లేకుండా అభివృద్ధి జరగదు. ఈ నియోజకవర్గం పేరు చెప్పుకోవడానికి, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడిన ప్రజలను ఇలా తలెత్తుకొని మా నియోజకవర్గం ఘన్పూర్ మా ఎమ్మెల్యే కడియం శ్రీహరి చెప్పుకునే విధంగా నేను నిజాయితీగా పనిచేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను గెలిచింది brs పార్టీ టికెట్ పైన, కానీ ఈ నియోజకవర్గ అభివృద్ధి కొరకు కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. రేపు గణపురం మున్సిపాలిటీ కూడా అభివృద్ధి చెందాలి అంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులనే గెలిపించమని చెప్తున్నా. మీకు ఎవరికి ఏ రకమైన అనుమానం ఉండవలసిన అవసరం లేదు.